అధిబ్రవన్
అబ్బా, టైం
అట్లా అట్లా పెట్టా, అట్లా పెట్టా, అట్లా పెట్టా.
అర్చిత ప్రార్చిత ప్రియమేదాసో అర్చతాం అర్చంతు పుత్రకా ఉతపూర్ణద్వష్ణర్చతా వనమాలీ గతీ శాంకీ శంకీ చక్రీ చ నందకీ శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవో విరక్షతు. శ్రీమత్సుదర్శన పాంచజన్య అనంతగరుడ భిక్ష శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినః ఇష్టదేవతా కులదేవతా ప్రసాదేన యజమానస్య నిరంతరం ప్రజాసేవ సిద్ధిరస్తు, ప్రజాధరణ ఫల సిద్ధిరస్తు.
చూస్తారండి, పదండి. అన్నాను వచ్చే
వన్ సైడ్ రండి మీరు. కెమెరాలన్నీ వన్ సైడ్ వస్తే.
ఒకవైపు ఉండాలి. జరగా లోపలికి వెళ్ళా.
వాటికి సంబంధించిన ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్. యుగల్ జీ ఆ జాయిए. యుగల్ నేను వైస్ ప్రెసిడెంట్ సార్ ఈ సంస్థ ఢిల్లీలో, నోయిడా నుంచి వచ్చాను.
ఓకేనా?
ఢిల్లీలో మహేష్ ముఖేష్ శుక్లా అని లక్నో, chartered accountant, twenty five years నుంచి చేస్తాను.
Chartered accountant C A Mukesh Shukla.
ఓకే, నెక్స్ట్ కూడా వారే.
వద్దులే, మనం వద్దులే.
ప్రత్యేకంగా కొన్ని గోళీలు వద్దాం అనుకుంటున్నాం, ఆ దెబ్బ కూడా లేకపోవడం కూడా జరిగింది.
ఏష్య అతశాంతిం ప్రయత్స మే. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేన వర్ధయంతి. శతమేనమేవ శతాత్మానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః. వృషశైలాధిపయేవ దైవతన్నః వృషభాధీశ్వరవేవ దైవతన్నః.
ఫణిశైలాధిపయే దైవతన్న మాస పరమంధనన్న శ్రీ శ్రీనివాస పరమాగతిన్న వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వనాదానలక్ష్మీ దోర్దండే ధీరలక్ష్మీ హృదయ సరసిజే భూతకామి సర్వాంగే సౌమ్యలక్ష్మీ త్వయత విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీ శ్రీరవత్సత శ్రీమంతో మహాంతో అనుగృహంతు తదాస్తు. యజమానో యజమానస్య రాజద్వారే రాజముఖే సర్వారిష్ట నివృత్తి ద్వారా నిరంతరం ప్రజాధరణ ఫల సిద్ధిరస్తు, ప్రజాసేవ ఫల సిద్ధిరస్తు. రాజులు తండ్రితో సమానమైనటువంటి వారు కనుక దశవిధమైనటువంటి తండ్రుల్లో రాజులు తండ్రి సమానులు కాబట్టి ఆ పదవిలో ఉన్నారు కాబట్టి వేయవచ్చు. ఎట్లా అందుకోసం ఎట్లాంటి సందేహం లేకుండా వేయవచ్చు. అందులో మీలాంటి వాళ్ళు ఇంకా ఖచ్చితంగా అన్ని విధాలుగా అర్హులు.
నాకు కొంచెం బ్యాక్ కెమెరా ఫోన్ బ్యాక్.
లక్ష్మణ్ ప్రసాదం తీసుకురండి సార్. ఆపి
ఎక్స్క్యూజ్
ఈ ఛానల్ మొత్తం వీళ్ళే రన్ చేస్తారు. టీవీ అని అన్ని రకాల పద్దెనిమిది రకాల బిజినెస్లకు సంబంధించి ఇప్పుడు మన తెలుగులో కూడా స్టార్ట్ చేస్తాం.
అట్లే కాదు, పైన పెట్టారు అందరూ స్టాండ్ లేదు.
సౌత్ ఇండియాలో మనం ఫస్ట్ స్టార్ట్ చేస్తాం.
పర్లేదు. అయ్యయ్యో మీరు కూర్చోండి సార్.
సార్ ఒక్కసారి కూర్చోండి సార్.
అయ్యయ్యో లేదు సార్, అయ్యయ్యో అయ్యయ్యో అట్లా వద్దు సార్.
సార్ కూర్చోండి సార్ ప్లీజ్.
అయ్యయ్యో
వెంకట్ మంచిగా తీసుకునేవండి ఫస్ట్.
ధర్మరాజు గారు
తస్మాత్ తస్మాత్ శాంతేష అతః శాంతిం ప్రయచ్చ మే.
బాక్సులు
యస్మాత్ తస్మాత్ శాంతేష శతం జీవ శరదో వర్ధమానయత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయురో మరుతయేనా వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత శ్రీమత్సుదర్శన పాంచజన్య అనంత గరుడ వీక్ష శ్రీ సీతారామచంద్ర.
కొంచెం బ్యాక్ పెట్టు అన్న.
స్వామినః లక్ష్మీ నరసింహస్వామినః అలువేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామినః పరిపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధి ద్వారా యజమానో యజమానస్య నిరంతరం ప్రజాసేవ ఫల సిద్ధిరస్తు, ప్రజాధరణ ఫల సిద్ధిరస్తు. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ దేవత పరిపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధి ద్వారా దిన దిన వృద్ధిరస్తు.
పైకి పోతుంది మరి.
మనం వెళ్దాం అక్కడ వెళ్దాం.
బ్యాక్ బ్యాక్
సార్ కొద్ది
కొంచెం కొంచెం బ్యాక్, బ్యాక్.
అలా ఏమున్నదో తెలిసిపోయింది కదా.
ఓకే.
आपको रास्ता बनाने के लिए मैं आया था।
అన్న అన్న స్టాండ్ వేసుకుని రా ఫోర్త్ ఫ్లోర్కి. ఫోర్త్ ఫ్లోర్ రా. కింద సెల్లార్ ఉంది చూడు, కింద నుంచి రా.
శ్రీకాంత్.
అన్న ఇక్కడ వచ్చినా నా సైడ్ ఇక్కడనే ఉన్నా ప్రోగ్రాంలో.
ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన మన కేంద్ర మంత్రి శ్రీ జి కిషన్ రెడ్డి గారు, అట్లాగే మన నాయకులు, మా అందరికీ మార్గదర్శి శ్రీ చింతల రామచంద్రారెడ్డి గారు, ఢిల్లీ నుంచి వచ్చిన వై ఈ సంస్థ యొక్క వైస్ ప్రెసిడెంట్ యుగల్ నారాయణ్ గారు, మీరంద మీ అందరు మీడియా మిత్రులందరికీ స్వాగతం తెలుపుతూ, ఈరోజు వికసిత్ భారత్ ఆంటర్ప్రెన్యూర్స్ నెట్వర్క్ అనే పేరు మీద రానున్న రోజులలో యువతకు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం అలాగే అంకుర సంస్థలు స్థాపించడానికి కావలసిన సపోర్ట్ కానీ, హెల్ప్ కానీ, అట్లాగే బ్యాంక్ లోన్స్ పొందడానికి, సబ్సిడీలు పొందడానికి కావాల్సిన సపోర్ట్ కానీ, హెల్ప్ కానీ అందించేందుకు ఈ యొక్క సంస్థను వికసిత్ భారత్ మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే మనకు లక్ష్యాన్ని నిర్ధారి నిర్ధారించారో రెండు వేల నలభై ఏడుకు మన భారతదేశము అభివృద్ధి చెందిన దేశంగా ఒక అద్భుత అత్యద్భుతమైన విశ్వగురువుగా రూపొందించడానికి, ఆ విధంగా మార్చడానికి భారతదేశంలో ఉన్న యువతనే దానికి వెన్నెముక అని మళ్ళీ మళ్ళీ చెప్తూ, ఆ యువతను అంకుర సంస్థల వైపు, అట్లాగే వ్యాపారాలు, ఉద్యోగాలు ఇచ్చే విధంగా, అంటే ఉద్యోగాలు పొందడమే కాకుండా ఉద్యోగాలు ఇచ్చే విధంగా తయారు చేసేందుకు ఇది ఒక చిన్న ప్రయత్నంగా మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కోసము ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ సంస్థను ఈరోజు మనము ప్రారంభించుకుంటున్నాము. కేంద్ర మంత్రి శ్రీ జి కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో, ఇది వారి యొక్క మార్గదర్శకంలో ఇది మనం ఈరోజు ప్రారంభించుకుంటున్నాము. సో దయచేసి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు సార్ మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరంలో వికసిత్ భారత్ ఎంటర్ప్రెన్యూర్స్ నెట్వర్క్ ఏదైతే సంస్థను ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు దేశంలో కానీ ప్రపంచంలో కానీ యువత పరిశోధన చేయాలని, వ్యాపారంలో రావాలని చాలామంది భావిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో వాళ్లకు మార్గదర్శనం చేయడం కోసము, వాళ్లకు దిశానిర్దేశం చేయడం కోసము ఈరోజు వికసిత్ భారత్ సంబంధించినటువంటి లక్ష్య సాధన కోసము ఈ సంస్థ ఏర్పాటు కావడము చాలా సంతోషం. ముఖ్యంగా ట్వంటీ ఫార్టీ సెవెన్లో భారతదేశము ఒక అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలి అంటే యువత జిల్లా హెడ్ క్వార్టర్స్లో, అసెంబ్లీ హెడ్ క్వార్టర్స్లో, గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఈ యొక్క ఎంటర్ప్రెన్యూర్షిప్ రావాల్సినటువంటి అవసరం ఉంది. వ్యవసాయ రంగంలో మార్పులు రావాల్సినటువంటి అవసరం ఉంది. చిన్న చిన్న స్టార్టప్ కంపెనీలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అందుకే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత చాలా పెద్ద ఎత్తున ఈరోజు స్టార్టప్ కంపెనీలను ప్రోత్సహిస్తూ ఉన్నాం. వాళ్ళకు బ్యాంకుల ద్వారా కానీ, ప్రభుత్వాల తరఫున కానీ, క్లియరెన్స్ విషయంలో కానీ అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ప్రధానమంత్రి గారు స్వయంగా పర్యవేక్షిస్తూ ఈ యొక్క యువతకు సంబంధించినటువంటి స్టార్టప్లను ప్రోత్సహిస్తున్న విషయం మనకు తెలుసు. ఈరోజు అన్ని రకాలుగా భారతదేశము స్టార్టప్లకు సిద్ధమైంది. అన్ని రకాలుగా బ్యాంకులు కానీ, ఇతర క్లియరెన్సులు తీసుకునే విషయంలో కానీ మరి ప్రత్యేకంగా ఈ యొక్క స్టార్టప్లను ప్రోత్సహించేటువంటి ప్రయత్నము అన్ని ప్రభుత్వాలు కూడా చేస్తూ ఉన్నాయి. అందుకే మన హైదరాబాద్ లాంటి నగరంలో, తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో మరి అలాంటి యువతను ప్రోత్సహించడం కోసము వాళ్ళకొక మరి దిశానిర్దేశం చేస్తూ ఆ రకమైనటువంటి యువతను మరి రానున్న రోజుల్లో వాళ్ళకు నచ్చినటువంటి, వాళ్ళకు అనుకూలమైనటువంటి, వాళ్ళు ఇష్టపడేటువంటి ఏ వ్యాపారమైనా, ఏ ఎంటర్ప్రెన్యూర్షిప్ కావాలన్నా కూడా వాళ్లకు సరైనటువంటి శిక్షణ ఇచ్చి పూర్తి స్థాయిలో అవగాహన కల్పించి వాళ్ళను చేయి పట్టి ఈ వ్యాపార రంగంలో నడిపించేటువంటి ప్రయత్నం చేయడం కోసమే ఈ సంస్థ ప్రారంభమైంది. ఈ సంస్థ ద్వారా చాలామందికి ఉపయోగం రావాలి. ఈ సంస్థ ద్వారా లక్షలాది మందికి ఉద్యోగాలు రావాలి. మరి ఈ సంస్థ ద్వారా రానున్న రోజుల్లో దేశ అభివృద్ధికి ఉపయోగపడాలి అనేటువంటి లక్ష్యంతో ఈ సంస్థను ప్రారంభించారు. నేను మనస్ఫూర్తిగా మిత్రులు అమర్నాథ్ గారికి, వారి టీంకు నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఈరోజు చాలామంది విద్యార్థులు కాలేజీ నుంచి బయటికి రాగానే ఉద్యోగం కంటే ఎక్కువ వ్యాపారం చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ఈ నేపథ్యంలో అలాంటి వారందరికీ కూడా ఈ సంస్థ ఉపయోగపడుతుంది, ఉపయోగపడాలని ఆకాంక్షిస్తున్నాను.
ఓం పరవతరివ ఓం పరవతరివాపిశాచలిః.
ఇంద్రజివేహ ధ్రువస్తిష్ట ఇహ రాష్ట్రవృధారయ అభితిష్ఠవృతం యతః అదరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ట అపః క్షేత్రాణి సంజయన్ను ఇంద్రయేన మధీదరతు ద్రవం ద్రవేణ హవిషా తస్మై దేవా అతిబ్రవన్.
అబ్బా, ఇంకా టైం
అట్లా అట్లా పెట్టా, అట్లా పెట్టా, అట్లా పెట్టా.
అర్చిత ప్రార్చత ప్రియమేదాసో అర్చత అర్చంతు పుత్రకా ఉతపూర్ణద్వష్టర్చతాః వనమాలీ గతీ శాంకీ శంకీ చక్రీ చ నందకీ శ్రీమాన్ నారాయణో విష్ణుః వాసుదేవో విరక్షతు. శ్రీమత్సుదర్శన పాంచజన్య అనంతగరుడ వీక్ష శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినః ఇష్టదేవతా కులదేవతా ప్రసాదేన యజమానస్య నిరంతరం ప్రజాసేవ సిద్ధిరస్తు, ప్రజాధరణ ఫల సిద్ధిరస్తు.
చూస్తారండి, పదండి. అన్నాను వచ్చే అటు
వన్ సైడ్ రండి మీరు. కెమెరాలు వన్ సైడ్.
ఒకవైపు ఉండాలి. జరగా లోపలికి వెళ్ళా.
వాళ్ళకి సంబంధించిన ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్. యుగల్ జీ ఆ జాయిए. యుగల్ నేను వైస్ ప్రెసిడెంట్ సార్ ఈ సంస్థ ఢిల్లీలో, నోయిడా నుంచి వచ్చాను.
ఓకేనా?
ఢిల్లీలో మహేష్ ముఖేష్ శుక్లా అని లక్నో chartered accountant, Twenty five years నుంచి చేస్తున్నాను.
Chartered accountant C A Mukesh Mushkil.
ఓకే, నెక్స్ట్ కూడా వారే.
వద్దులే, మనం వద్దులే.
ప్రత్యేకంగా కొన్ని గోళీలు వద్దాం అనుకున్నాం, ఆ దెబ్బ కూడా లేకపోవటం కూడా జరిగింది.
యస్మాశ్వమేష్య అతశాంతిం ప్రయత్స మే. శతం జీవ శరదో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేన వర్ధయంతి. శతమేనమేవ శతాత్మానం భవతి. శతమనంతం భవతి. శతమైశ్వర్యం భవతి. శతమితి శతం దీర్ఘమాయుః. వృషశైలాధిపయేవ దైవతన్నః వృషభాధీశ్వరవేవ దైవతన్నః ఫణిశైలాధిపయేవ దైవతన్నః వాస పరమంధనన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిన్నః. వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీ కరతలకమలే సర్వనాదానలక్ష్మీ దోర్దండే ధీరలక్ష్మీ హృదయ సరసిజే భూతకామి సర్వాంగే సౌమ్యలక్ష్మీ త్వయత విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీ. శ్రీరవత్స శ్రీమంతో మహాంతో గృహ్ణంతు తదాస్తు. యజమానో యజమానస్య రాజద్వారే రాజముఖే సర్వారిష్ట నివృత్తి ద్వారా నిరంతరం ప్రజాధరణ ఫల సిద్ధిరస్తు, ప్రజాసేవ ఫల సిద్ధిరస్తు. రాజులు తండ్రితో సమానమైనటువంటి వారు కనుక దశవిధమైనటువంటి తండ్రుల్లో రాజులు తండ్రి సమానులు కాబట్టి ఆ పదవిలో ఉన్నారు కాబట్టి వేయవచ్చు. ఎట్లా అందుకోసం ఎట్లాంటి సందేహం లేకుండా వేయవచ్చు. అందులో మీలాంటి వాళ్ళు ఇంకా ఖచ్చితంగా అన్ని విధాలుగా అర్హులు.
అన్న కొంచెం బ్యాక్ వెనక్కి ఫోన్ ఫోన్ బ్యాక్.
లక్ష్మణ్ ప్రసాదం తీసుకురండి సార్. ఆపి
ఎక్స్క్యూజ్
ఈ ఛానల్ మొత్తం మీదే రన్ చేస్తాం. టీవీఎన్ అన్ని రకాల వంద పదిహేను వందల రకాల బిజినెస్లు సంబంధించి తెలుగులో కూడా స్టార్ట్ చేస్తాం.
కింద చూడ మైక్ ఉంటుంది, మైక్ మైక్.
అట్లా కాదు, పైన పెట్టారు అందరూ స్టాండ్ వేసి.
సౌత్ ఇండియాలో మనం ఫస్ట్ స్టార్ట్ చేస్తాం.
పర్లేదు సార్. అయ్యయ్యో మీరు కూర్చోండి సార్.
సార్ ఒక్కసారి కూర్చోండి సార్.
అయ్యయ్యో లేదు సార్, అయ్యయ్యో అయ్యయ్యో అట్లా వద్దు సార్.
సార్ కూర్చోండి సార్ ప్లీజ్.
అయ్యయ్యో
వెంకట్ని మంచిగా తీసుకొని ఫస్ట్.
రమరాజు గారు
తస్మాత్ తస్మాత్ అతః శాంతిం ప్రయచ్చ మే.
యస్మాత్ తస్మాత్ క్షీయంతే శతం జీవ శరదో వర్ధమానయద్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయురో మరుతయేనా వర్ధయంతి శతమేధమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత శ్రీమత్సుదర్శన పాంచజన్య అనంత గరుడ వీక్ష శ్రీ సీతారామచంద్రస్వామినః లక్ష్మీ నరసింహస్వామినః అలువేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామినః పరిపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధి ద్వారా యజమానో యజమానస్య నిరంతరం ప్రజాసేవ ఫల సిద్ధిరస్తు, ప్రజాధరణ ఫల సిద్ధిరస్తు.
కొంచెం బ్యాక్ తగ్గు అన్నా.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ దేవత పరిపూర్ణ అనుగ్రహ ఫల సిద్ధి ద్వారా దిన దిన వృద్ధిరస్తు.
అయిపోతుంది మరి.
Sir sir కొద్ది
back back కొంచెం కొంచెం బ్యాక్, కొంచెం బ్యాక్.
అలా ఏమున్నదో తెలిసిపోయింది.
ఓకే.
గుడ్.
మహేష్.
అన్న అన్న స్టాండ్ తీసుకొని రా ఫోర్త్ ఫ్లోర్కి. ఫోర్త్ ఫ్లోర్ రా, కింద సెల్లార్ ఉంది చూడు, కింద నుంచి రా.
శ్రీకాంత్.
అన్న ఇక్కడ వచ్చినా నా ఇక్కడనే ఉన్నా ప్రోగ్రాంలో.
మిమ్మల్ని కొంచెం.
ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన మన కేంద్ర మంత్రి శ్రీ జి కిషన్ రెడ్డి గారు, అట్లాగే మన నాయకులు, మా అందరికీ మార్గదర్శి శ్రీ చింతల రామచంద్రారెడ్డి గారు, ఢిల్లీ నుంచి వచ్చిన వై ఈ సంస్థ యొక్క వైస్ ప్రెసిడెంట్ యుగల్ నారాయణ్ గారు, మీరంద మీ అందరు మీడియా మిత్రులందరికీ స్వాగతం తెలుపుతూ, ఈరోజు వికసిత్ భారత్ ఆంటర్ప్రెన్యూర్స్ నెట్వర్క్ అనే పేరు మీద రానున్న రోజులలో యువతకు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం అలాగే అంకుర సంస్థలు స్థాపించడానికి కావలసిన సపోర్ట్ కానీ, హెల్ప్ కానీ, అట్లాగే బ్యాంక్ లోన్స్ పొందడానికి, సబ్సిడీలు పొందడానికి కావాల్సిన సపోర్ట్ కానీ, హెల్ప్ కానీ అందించేందుకు ఈ యొక్క సంస్థను వికసిత్ భారత్ మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే మనకు లక్ష్యాన్ని నిర్ధారి నిర్ధారించారో రెండు వేల నలభై ఏడుకు మన భారతదేశము అభివృద్ధి చెందిన దేశంగా ఒక అద్భుత అత్యద్భుతమైన విశ్వగురువుగా రూపొందించడానికి, ఆ విధంగా మార్చడానికి భారతదేశంలో ఉన్న యువతనే దానికి వెన్నెముక అని మళ్ళీ మళ్ళీ చెప్తూ, ఆ యువతను అంకుర సంస్థల వైపు, అట్లాగే వ్యాపారాలు, ఉద్యోగాలు ఇచ్చే విధంగా, అంటే ఉద్యోగాలు పొందడమే కాకుండా ఉద్యోగాలు ఇచ్చే విధంగా తయారు చేసేందుకు ఇది ఒక చిన్న ప్రయత్నంగా మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కోసము ఈ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ సంస్థను ఈరోజు మనము ప్రారంభించుకుంటున్నాము. కేంద్ర మంత్రి శ్రీ జి కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో, ఇది వారి యొక్క మార్గదర్శకంలో ఇది మనం ఈరోజు ప్రారంభించుకుంటున్నాము. సో దయచేసి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు సార్ మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరంలో వికసిత్ భారత్ ఎంటర్ప్రెన్యూర్స్ నెట్వర్క్ ఏదైతే సంస్థను ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు దేశంలో కానీ ప్రపంచంలో కానీ యువత పరిశోధన చేయాలని, వ్యాపారంలో రావాలని చాలామంది భావిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో వాళ్లకు మార్గదర్శనం చేయడం కోసము, వాళ్లకు దిశానిర్దేశం చేయడం కోసము ఈరోజు వికసిత్ భారత్ సంబంధించినటువంటి లక్ష్య సాధన కోసము ఈ సంస్థ ఏర్పాటు కావడము చాలా సంతోషం. ముఖ్యంగా ట్వంటీ ఫార్టీ సెవెన్లో భారతదేశము ఒక అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలి అంటే యువత జిల్లా హెడ్ క్వార్టర్స్లో, అసెంబ్లీ హెడ్ క్వార్టర్స్లో, గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఈ యొక్క ఎంటర్ప్రెన్యూర్షిప్ రావాల్సినటువంటి అవసరం ఉంది. వ్యవసాయ రంగంలో మార్పులు రావాల్సినటువంటి అవసరం ఉంది. చిన్న చిన్న స్టార్టప్ కంపెనీలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అందుకే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత చాలా పెద్ద ఎత్తున ఈరోజు స్టార్టప్ కంపెనీలను ప్రోత్సహిస్తూ ఉన్నాం. వాళ్ళకు బ్యాంకుల ద్వారా కానీ, ప్రభుత్వాల తరఫున కానీ, క్లియరెన్స్ విషయంలో కానీ అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ప్రధానమంత్రి గారు స్వయంగా పర్యవేక్షిస్తూ ఈ యొక్క యువతకు సంబంధించినటువంటి స్టార్టప్లను ప్రోత్సహిస్తున్న విషయం మనకు తెలుసు. ఈరోజు అన్ని రకాలుగా భారతదేశము స్టార్టప్లకు సిద్ధమైంది. అన్ని రకాలుగా బ్యాంకులు కానీ, ఇతర క్లియరెన్సులు తీసుకునే విషయంలో కానీ మరి ప్రత్యేకంగా ఈ యొక్క స్టార్టప్లను ప్రోత్సహించేటువంటి